స్మార్ట్‌ఫోన్ ఈ జనరేషన్‌ను పాడుచేస్తోందా? 10 ఏళ్ల క్రితం తల్లిదండ్రులు తమ పిల్లలకు గిఫ్ట్‌గా ఇచ్చిన మొబైల్ ఈరోజు వారి జీవితాలను తమ నుంచి పూర్తిగా లాగేసుకుందని తెలుసుకొని వాపోతున్నారు. స్మార్ట్ ఫోన్లతో పెరిగిన పిల్లలు ఒత్తిడి లేని సాధారణ జీవితాన్ని గడపడానికి కష్టపడుతున్నారని రోజుకో స్టడీ చెప్తోంది. కొన్నేళ్ల క్రితం అందుబాటులోకి వచ్చిన మొబైల్ మన రోజువారీ పనులను ఈజీ చేస్తుందని అందరూ ఊహించారు. అలాగే వృత్తి, వ్యాపార విషయాల్లో మరిన్ని వెసులుబాట్లు కల్పిస్తుందని సంబరపడ్డారు. కానీ అదే మొబైల్ పిల్లల జీవితాలను విపరీతంగా ప్రభావితం చేస్తుందని ఊహించలేకపోయారు. ఇప్పుడు ఈ సమస్య ఒక జనరేషన్ను పూర్తిగా దెబ్బతీసేస్తోంది. మరి దీనికి పరిష్కారాలేంటి? స్మార్ట్ ఫోన్లతో పెరిగిన పిల్లలు ఒత్తిడి లేని సాధారణ జీవితాన్ని గడపడానికి కష్టపడుతున్నారని రోజుకో స్టడీ చెప్తోంది. రిస్కులివే. స్మార్ట్ ఫోన్లు వచ్చిన మొదట్లో ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఆ తర్వాత మొదలైన ఇంటర్నెట్ విప్లవం, social media, gaming, camera culture ఇలా క్రమంగా మొబైల్ అడిక్షన్ అనేది దశల వారీగా అభివృద్ధి చెందుతూ పోయింది. దీనివల్ల ఇప్పటి వరకు లేని కొత్త ధోరణులు పుట్టుకొచ్చాయి. సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురవ్వడం, గేమ్స్కు బానిసలవ్వడం, సులభంగా యాక్సెస్ చేయగల అశ్లీలత, ఇలాంటి వాటి వల్ల యువతలో మెంటల్ డిప్రెషన్, యాంగ్జైటీ పెరుగుతున్నాయి. చదువుని నెగ్లెక్ట్ చేయడం, సెల్ఫీల మోజులో ప్రాణాలు కోల్పోవడం, మొబైల్ వదిలి ఉండలేకపోవడం, రిలేషన్స్ దెబ్బతినడం, ఇలా ఇప్పటి యువత, టీనేజర్స్ను దెబ్బతీస్తున్న అంశాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా ఇప్పటి టీనేజర్లు గత జనరేషన్ వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ ప్రొడక్టివిటీ, క్రియేటివిటీ కలిగి ఉన్నారు. దానికి ప్రధాన కారణం మొబైల్ అడిక్షన్ ఒక్కటే అని స్టడీలు బల్లగుద్ది చెప్తున్నాయి. స్మార్ట్ ఫోన్ వల్ల రోజులో గంటల కొద్దీ సమయం వృధా అవుతోంది. శారీరకంగా తగినంత విశ్రాంతి ఉండట్లేదు. నిద్రను అవాయిడ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో అటెన్షన్ సాధించడమే సక్సెస్గా భావిస్తున్నారు. దానికోసం రకరకాల కొత్త పోకడలకు పోతున్నారు. మొబైల్ విషయంలో కాస్త స్ట్రిక్ట్గా ఉన్న పేరెంట్స్ను విలన్స్గా చూసే ధోరణి పెరుగుతోంది. అలా ఫ్యామిలీ రిలేషన్స్కు దూరం అవుతున్నారు. ఇలా మొబైల్ వల్ల ఇప్పటి జనరేషన్ పూర్తిగా దారి తప్పుతోంది. దానికి పరిష్కారాలు ఇవే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ సమస్యను ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. కానీ ప్రయత్నాలు మాత్రం మొదలు పెట్టాలి. పిల్లలను భ్రమలకు దూరంగా, మనుషులకు దగ్గరగా చేయాలంటే ప్రభుత్వాలు, పేరెంట్స్ కలిసి కొన్ని నిర్ణయాలకు రావాలి. ముందుగా హై స్కూల్ చదివే పిల్లలకు స్మార్ట్ ఫోన్లను అందుబాటులో ఉంచకుండా జాగ్రత్త పడాలి. స్కూల్లో మొబైల్ వాడకంపై తగిన చర్యలు చేపట్టాలి. 16 ఏళ్ల లోపు వయసున్న పిల్లలు మొబైల్ వాడకుండా పేరెంట్స్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలను వాస్తవ ప్రపంచంలో పెరిగేలా ప్రయత్నాలు చేపట్టాలి. మొబైల్ పైనుంచి వాళ్ళ అటెన్షన్ను దారి మళ్లించి ఆటలు, ఆర్ట్స్ వంటి వాటి వైపు మరల్చాలి. దానికి తగిన ఏర్పాట్లు, ప్రణాళికలపై ప్రభుత్వాలు పనిచేయాలి.